Welcome to Bannur vari vantillu. ఈరోజు మనము మామిడి పండులో మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. మామిడి పండును ఇలా కట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసేసాను. అంతా కూడా ఫుల్ ఇలా పీసులు చేసుకుందాము. స్పూన్తో ఈ ముక్కలంతా ఇలా తీసేసుకుని దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుందాము. అంతా దీంట్లో తీసి మిక్సీ జార్లోకి వేసేసాను. దీనికి చక్కెర వేసి మిక్సీ పట్టుకుందాము. ఓ రెండు స్పూన్లంతా చక్కెర వేస్తున్నాను. చల్లటి పాలు ఇప్పుడు ఈ గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఈ చల్లటి పాలనంతా కూడా నేను మిక్సీ జార్లోకి వేసి ఇంకోసారి మిక్సీ పడతాను. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులోకి వేసేస్తున్నాండి పాలల్లోకి. ఈ పల్ప్ అంతా పాలల్లోకి బాగా కలిపేసి గ్లాసులోకి వేద్దాం. ఈ కలిపిన పాలను ఇప్పుడు ఇందులోకి వేసేద్దామండి గ్లాసులో. ఈ పల్ప్ అంతా కొద్దిగా వేస్తున్నాను పై. చూడండి, మన mango milk shake ready అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.